అంటే గోపి గోపి అని పిలిచేవాళ్ళు నాతోనే జయించుకునేవాళ్ళు యాక్చువల్లీ కృష్ణా ఫ్యాను కానీ ఎన్టీఆర్ గారు అంటే చాలా అభిమానం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు ఆ అభిమానంతోనే ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు ఉండి పనిచేసేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా బుల్లెట్ ర్యాలీ తీసేవాళ్ళు అది ఇక్కడ నుంచి ట్రైన్లో వేసి చెన్నై అయితే చెన్నైకి వీళ్ళు ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి అవి తీసుకొని ఎన్టీఆర్ గారు రాకముందే వీళ్ళు రెడీ చేసి పెట్టుకొని బుల్లెట్ ర్యాలీ తీసేవాళ్ళు ఆ టైంలో కరుణానిధి గారు అడిగారంట కనుక్కుంటే నీ పేరు చెప్పారయ్యా ఇదంతా ఎవరు చేస్తున్నారని అంటే నువ్వు నా దగ్గరికి వస్తావా ఎంత కావాలంటే అంత ఇస్తారంట నేను డబ్బు కోసం పనిచేయట్లేదు ఎన్టీఆర్ గారంటే నాకు అభిమానం పార్టీ అభిమానం ఆ అభిమానంతో చేస్తున్నాను అని చెప్పారు ఎన్టీఆర్ గారు అంటే అంత అభిమానం తర్వాత కేసీఆర్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత కేసీఆర్ గారితో కూడా చాలా మంచి అనుబంధం ఉందని తెలుసు రెండు వేల పదహారులో పార్టీ మారిన తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు ఎన్టీఆర్ గారి తరువాత కేసీఆర్ గారిని మించిన నాయకులు లేరు రారు అని చెప్పేవాళ్ళు నాకు చాలాసార్లు అన్నమాట చివరి వరకు నేను కేసీఆర్ గారితోనే ఉంటాను ఎప్పుడు వరకు ఉంటే అప్పుడు వరకు అసలు ఈ అంత స్ట్రాంగ్ ఉండే కేసీఆర్ గారు గోపీనాథ్ గారి గురించి కంటతడి పెట్టుకున్నారంటే ఆయన చనిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య మధ్య అనుబంధం అవుతుంది చెప్పేవాళ్ళు కేసీఆర్ గారు అంటే నాకు నన్ను ఒక ఆత్మీయులా చూసుకునేవాళ్ళు ఒక కొడుకులా చూసుకునేవాళ్ళు నాకు చాలా హ్యాపీ అనిపించేది ఆయన చూస్తే ఒక తల్లిలాగా అంటే అంత అభిమానించేవాళ్ళు అంత అనుకునేవాళ్ళు మాతో చెప్పుకునేవాళ్ళు మా ఇద్దరి గురించి బయట అంత సఖ్యత తెలియదు కాబట్టి ఏదేదో అనుకుంటారు ఆయనంటే అంత అభిమానంతో ఉండేవాళ్ళు ఆ అభిమానం నాకు ఆయన ఏడ్చినప్పుడు నాకు ఆయన చెప్పినవన్నీ గుర్తొచ్చాయి నాకు అందుకే చెప్పారని అంటే ఆ రోజు నేను చూసా ఆ బాధని ఈయన చెప్పింది గుర్తొచ్చి నాకు ఎంతగా చెప్పారనంటే ఈయన గురించి మొత్తం తెలుసు కాబట్టి చెప్పగలిగారు అనుకున్నారు అంటే ఒక కుటుంబంలో అనుకున్నారు కేసీఆర్ గారికి ఎంతలా దగ్గర అయ్యారో గోపీనాథ్ గారు మరి ఆ రేంజ్ ఆ స్థాయిలో మీరు కూడా పార్టీకి అంత విధేయతగా మీరు ఉండగలరా పార్టీ మాకు ఇప్పుడు వరకు అండదండగా ఉంది ఈయన చనిపోయినప్పుడు కూడా చాలా అండగా ఉంది మాకు అంత అండగా ఉన్న పార్టీని చివరి వరకు పార్టీతోనే ఉంటాను ఆ అభిమానంతోనే నేను పార్టీకి కష్టపడి పనిచేస్తాను మరి మీరు రోజు వెళ్తున్నారు క్యాంపెయినింగ్కి చూస్తా ఉన్నారు నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేము వాళ్ళని అడగక ముందు వాళ్ళు నాకే చూపిస్తున్నారు తీసుకెళ్ళి అన్న ఈ రోడ్డు వేశారు ఈ వాటరు ఈ కరెంటు ఇవన్నీ అన్నే చేయించారు ఎన్నో ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నాయి కూడా ఎవరో చేయలేను అన్న చేసి పెట్టారు మాకు మా ఇంటి పెద్ద కొడుకు అనుకున్నాము ఆ దిక్కు పోయింది మేము ఇప్పటి నుంచి ఎవరితో చెప్పుకోవాలి మేము ఎవరు చేస్తారు మాకు ఇంత ప్రాణం పెట్టి అర్ధరేత్రి అపరేత్రి అన్న అంటే ఫోన్ తీసి మాట్లాడేవాళ్ళు ఏ పనైనా చేసి పెట్టేవాళ్ళు ఎవరుంటారు మాకు ఇప్పుడు అట్లా అని ఏడుస్తున్నారు నేను చెప్పాను మీ అన్నలాగే నేను కూడా అండగా ఉంటాను మీకు పనులు చేసి పెడతాను గోపన్న ఏదైతే మీకు చెప్పి హామీ ఇచ్చేళ్ళారో అవన్నీ నేను నెరవేరుస్తానని చెప్తున్నాను మీరు తప్పక రాజకీయాల్లోకి వచ్చారు అనే వాళ్ళకి సూటిగా మీరు ఇచ్చే సమాధానం ఏంటండి గోపీనాథ్ గారు అనుకున్న ఆశయాలు కొన్ని మధ్యలో ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి నెరవేర్చాలని నేను వచ్చాను ఎమర్జెన్సీ వస్తే అర్ధరాత్రి అయినా మీరు వెళ్ళగలరా తప్పకుండా వెళ్తాను భయం అనేదే ఎప్పుడు మొదటి నుంచి లేదు నేను నేర్చుకున్నదే అది భయపడకూడదు ఎప్పుడు ఎవరికి అని వాళ్ళ గోపన్న ఎలా అయితే వాళ్ళ అండగా ఉన్నాడో ప్రతి ఇంటిలో అన్న అని పిలిపించుకునేవాడు అదే ప్రజలు అందరికీ నేను ఒక సునీతమ్మల అండగా ఉంటాను ఆడవాళ్ళ కష్టం వస్తే ఆడవాళ్ళకే తెలుస్తుంది కొంతమంది ఆడవాళ్ళు అన్న అంటే చెప్పుకోలేరు అలాంటిది ఇద్దరం ఆడవాళ్ళమైతే సమస్య ఉండదు అక్కడ ఓపెన్ అయ్యి చెప్పుకోవచ్చు నాకు ఈ బాధ ఉంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది అమ్మకి చెప్పుకోవచ్చు మనం వెళ్ళి అన్నకంటే అన్నీ చెప్పలేము ఆ విషయం కూడా నాతో చాలామంది చెప్పారు అన్నకి ఒకటి చెప్పేవాళ్ళం రెండు చెప్పేవాళ్ళం కాదు ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పుకోగలుగుతున్నాము అని చాలా మంది చెప్పారు నాకు ఆ మాట నేను కూడా భరోసా ఇచ్చా అంత ధైర్యం మీకు వచ్చింది నా మీద అనుకున్నప్పుడు నమ్మకం వచ్చింది కాబట్టి మీరు ఏ చిన్నదైనా నాతో చెప్పుకోవచ్చు నేను ఆ సమస్య తీరుస్తాను మొహమాట పడొద్దని చెప్పాను ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు అందరూ ఉంటారు మన ఇళ్ళలో ఎవరైనా పెద్దవని చిన్నవని పిల్లలవని ఏదన్నా బాధ కలిగినప్పుడు అమ్మ అని అనుకుంటారు అమ్మకే చెప్పుకోవాలనుకుంటారు ఫస్ట్ సెకండే నాన్న అట్లాంటిది ఒక ఆడదానిగా నేను వాళ్ళందరికీ ఒక అమ్మల ఉండాలని అనుకుంటున్నాను అవుతాను ధైర్యాన్ని నేను వాళ్ళకి ఇవ్వగలుగుతాను అయితే ఒకవైపు మాగంటి గోపినాథ్ గారి చరిష్మా మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది మరి మీరు ఎలా ఎదుర్కొంటారు మీ ప్లాన్స్ ఏంటి కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు అభివృద్ధి పనులు ఏ అయితే ఉన్నాయో గోపీనాథ్ గారు ఇప్పుడు వరకు చేసుకుంటా వచ్చి జనాల్లోకి తీసుకువెళ్ళి ఏ పథకం వచ్చినా మళ్ళీ వాళ్ళకి అందుతుందో లేదో అని స్వతహాగా తనే వెళ్ళి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళి ఆయన చేల్తో ఆయనే ఇచ్చేవాళ్ళు ఈయన చేసిన అభివృద్ధి పనులే నన్ను గెలిపిస్తాయి ఆ నమ్మకం నాకుంది ఆ గోపన్న ఒక మాట చెప్పేవాళ్ళు ఇప్పుడు జనాలకు మనము ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఆ ప్రజలే మనకు అండగా ఉంటారు యాక్చువల్లీ నియోజకవర్గంలో లీడర్స్ తో గోపన్న గారు ఎలా ఉండేవారు అందరిని కలుపుకొని పనిచేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని కలుపుకునేవాళ్ళు అసెంబ్లీ సాక్షిగానే కేటీఆర్ గారు అన్నారు గోపినాథ్ గారి గురించి మాట్లాడిన సందర్భంలో ఊపర్ షేర్వాణి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.